నీ పేరు రోషిత, అవునా?
అవును సార్.
ఇప్పుడు నీవు చాయ్ తాగుతావా? నీకు చాయ్ అలవాటేనా? పోనీ ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే పిలువు, పిలువు, తొందరగా పిలువు. చాయ్ తాగే వాళ్ళు లేరా ఎవరు? ఎవరన్నా కింద నుంచి ఎవరన్నా చాయ్ తాగే వాళ్ళు ఎవరన్నా ఉంటే. సార్ వస్తున్నాడా? సార్ మీరు రా.
అరే, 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 అరే. నా నెత్తి మీద. అవ్వ, అయ్యయ్యయ్యో.
నువ్వు ఆ చాయ్ స్వీప్ చేయి.
అదెట్లా సాధ్యం అబ్బా?
ఒకసారి స్వీప్ చేయి.
నీ తలకాయగా బాగానే ఉంటది.
ఇంకొకసారి స్వీప్ చేయి. ఇంకొకసారి స్వీప్ చేయి.
రైట్, రైట్. తాగే, తాగే. రోజు అంటే తాగే మీరు పెట్టామా?
ఏమన్నా అయ్యిందా? నీకేమన్నా అయ్యిందా? నీకేమన్నా అయ్యిందా? ఇప్పుడు నీకు ఏం చేసినావు అనుకుంటున్నావు? ఇప్పుడు ఆడ చూసిన తర్వాత చెప్పాలి నువ్వు.
నా తల మీద టీ వేడి చేశారు మీరు.
నీకేమన్నా అయ్యిందా?
ఏం కాలేదు సార్.
ఇప్పుడు గుండె ఉంది సార్. నాకు ఇంతకు ముందు అయితే నమ్మకం లేదు ఈ అమ్మాయికి గుండె ఉందని. ఓకే, అయితే మీ ఇంట్లో మీరు గ్యాస్ బుక్ చేస్తారు కదా, పెద్దవాళ్ళు ఇంట్లో గ్యాస్ బుక్ చేస్తారు కదా.
ఈ అమ్మాయి బుక్ చేయాలా ఇప్పుడు?
ఇప్పుడు మీరు గ్యాస్ బుక్ చేయాల్సిన అవసరం లేదు. ఈ
ఈ అమ్మాయి తలకాయ ఒకటి చాలు.
ఓకే, ఇది ఏంటిది ఎట్లా సార్ చెప్తాడు. ఓకే, ఓకేనా?
రైట్ ఫ్రెండ్స్, తల మీద మంట పెట్టాడంటే తల మీద పెట్టాలి కదా, దాని మీద క్లాత్ ఎందుకు వేసినట్టు అర్థం చేసుకోవాలి కదా. సో ఎవరైతే పరిశీలిస్తారో వాళ్ళు పరిశోధకులు అవుతారు. ఎవరైనా పరిశీలించకుండా ఇది సాధ్యమే అనుకుంటే దాన్నే మూఢనమ్మకం అంటారు. అంతకు మించి ఏం లేదు. మూఢనమ్మకం కొత్తగా ఏం రాదు. ఎవరైతే ప్రశ్నించకుండా, పరిశీలించకుండా నమ్ముతారో ఆ నమ్మకాలనే మూఢనమ్మకాలు అంటున్నాం. దయచేసి పరిశీలించండి, పరీక్షించండి, పరిశోధించండి. రైట్.
మిత్రులారా, ఈ కార్నివాల్ భాగంగా అక్కడ మొత్తం left side stalls ఏర్పాటు చేస్తున్నాం. దాదాపు 20-30 స్టాల్స్ సైన్స్ సంబంధించినటువంటి నిత్య జీవితంలో ఉండే ఘటనలో ఉన్నటువంటి సైన్స్ సూత్రాలను తెలియజేసే స్టాల్స్ అవన్నీ. అవి చూసిన వాళ్ళు ఇక్కడ ఉండండి. ఇక్కడ కార్యక్రమం, అక్కడ కార్యక్రమం రెండు ప్యారలల్గా జరుగుతున్నాయి. అందరూ ఇక్కడే కూర్చుంటే అది మిస్ అవుతారు. కాబట్టి అక్కడక్కడ రెండు కవర్ చేసుకోవాల్సిందిగా, అది మీ చాయిస్, అది మీరే ప్లాన్ చేసుకోండి.
ఫ్రెండ్స్, నా దగ్గర ఒక కప్పు ఉంది, ఇది ఎంప్టీ. ఏమిటి?